Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మకర రాశి జాతకులు మే మాసంలో ఇరవై ఒకటవ తేదీ అనగా మనకి బుధవారం తిథి అండి. ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క జీవితంలో ఇత్యాది మార్పులు అయితే కలగబోతున్నాయి. ఖచ్చితంగా ఇలా జరగబోతుంది. ఏం జరగబోతుంది అనేది పూర్తి వివరము కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అయితే రాహు కేతువు ప్రభావము మకర రాశి జాతకులు ఇంక నుండి ఏడవని రోజు ఉండదు. కొద్ది రోజుల పాటు గ్రహస్థితిలో ఈ విధంగా మార్పులు కలగబోతున్నాయి. ఒక సమస్య తీరిందంటే మరొక సమస్య మీకు రావచ్చు, మీ యొక్క సన్నిహితులకు రావచ్చు, మీ కుటుంబంలో కలగొచ్చు, లేదా మీరు పనిచేసే చోట కలగొచ్చు. మీకు మానసిక ప్రశాంతత కరువైపోతుంది. ప్రతి ఒక్క విషయము కూడాను ఇబ్బందికరంగానే మారిపోతుంది. ఇదంతా రాహుకేతు గ్రహ ప్రభావం అని చెప్పడంలో సందేహమే అస్సలు లేదండి. ఏం జరగబోతుందనే వివరాలు పక్కాగా తెలుసుకోండి. తెలుసుకుని ఇత్యాది జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా ఈ దేవతా ఆరాధన, ఈ పరిహారాలు పాటించండి. ఇది భయపెట్టడానికి, బెదిరించడానికి కాదండి. సమస్యలు పోగుబాటు అయ్యి పోబోతున్నాయి. సమస్యల నుండి తప్పించుకునేందుకు భగవంతుడే గురి మీకు. ఈ రాశి జాతకులు తప్పకుండా ఈ విధంగా చేయాల్సిందే. ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశిలో జన్మించిన వారు అనుబంధాలకు ప్రాముఖ్యత ఇచ్చే గొప్ప మనుషులు. క్రమశిక్షణతో నూతన విద్యల కోసం ఎల్లప్పుడూ యత్నించడం ఈ రాశి జాతకుల యొక్క తంతు. అయితే ఆవేశం ఎక్కువ, కోపము ఎక్కువ, అపార్థం చేసుకునే తత్వం కూడా ఎక్కువే. ఏదైనా విషయాన్ని కేవలం పై పైన చూడరు, లోతుల్లోకి వెళ్లి సమంజసంగా ఆలోచిస్తారు. సత్యాన్ని మొదలు తుదలు వరకు తెలుసుకునే వరకు నిద్రించని తత్వం వీరిది. అయితే ఎవరైనా ఏదైనా చెబితే కొన్ని విషయాల్లో మాత్రం గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అవి మరి ముఖ్యంగా పర్సనల్ విషయాల్లో ఏదైనా చెప్తే గనక ఇంకా కోపంతో రెచ్చిపోతూ ఉంటారు. ఈ జాతకులు నమ్మే మునుపు ఆ వ్యక్తి ఏమిటి, వారి యొక్క మనస్థితి ఏమిటి అర్థం చేసుకున్నాక వారు చెప్పిన విషయం మీద అనుమానం వస్తే తప్పక లోలోతులను గ్రహించే వరకు నిద్రపోరు. అప్పుడే సత్యాన్ని గ్రహిస్తాము అని ఈ రాశి జాతకులకు ఒక నమ్మకము. కొన్నిసార్లు ఈ విధంగా మెచ్యూర్డ్గా ఆలోచించిన ఇంకొన్నిసార్లు పప్పులో కాలేస్తూ ఉంటారు. విశాలమైన హృదయము, సమాజ హితాన్ని కోరే ఉన్నత తత్వము వీరి యొక్క భావాలు ఇలా ఉంటాయి. లోక సమస్త సుఖినోభవంతు అన్నట్లు అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనుకుంటారు. ప్రపంచం ఒక మంచి మార్పు దిశగా నడవాలి అనే యోచన ఎప్పుడూ చేస్తూ ఉంటారు. ఆలోచనలు ఎప్పుడూ కూడా పది అడుగుల ముందే ఉంటాయి. అందుకే మిమ్మల్ని భవిష్య దార్శనికులు అని కూడా మీరు ఎరిగిన వారు అంటూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే అందరిలోనూ వీరి వ్యక్తిత్వం ప్రశంసదాయకంగా ఉంటుంది. పది మంది నడిచిన దారిలో నడవడం వీరికి అంతగా నచ్చకపోవచ్చు. వీరికంటూ ఒక కొత్త మార్గాన్ని వారికి వారుగానే సృష్టించుకుంటారు. స్వేచ్ఛ స్వాతంత్రానికి ఈ రాశి జాతకులు ఇచ్చే విలువ అంత ఇంత కాదు. కుటుంబంలోని సభ్యులకైనా స్నేహితులకైనా చాలా స్వేచ్ఛ ఇస్తారు. వీరితో ఉంటే సరదాగా ఉండొచ్చు, నిజాయితీగా ఉండొచ్చు. ఎవరైనా మన పెద్దవారు అంటూ ఉంటారు కదా, వీరిని చూసి నేర్చుకోండిరా, ఇలా ఉండాలి అని అన్నట్లుగా ఉంటారు. అందరికీ మార్గనిర్దేశం చేసేవారిగా ఉంటారు, సహాయకారులుగా ఉంటారు. స్నేహం విషయంలో వీరిని మించిన వారు ఎవ్వరూ లేరండి అంటే అతిశయోక్తి కాదు. స్నేహితుల కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. వారికి కష్టం వస్తే నేను ఉన్నాను అంటూ ధైర్యం చెప్తారు. పైకి కాస్త గంభీరంగా ఎవరితోనూ కలవనట్లు కనిపించినా వీరి మనసు వెన్నలాంటిది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా నూరు పాళ్లు ఉంటుంది. ఈ స్వభావం కారణంగానే ఎంతో మంది సన్నిహితులను, ఆత్మీయులను ఈ రాశి జాతకులు ఇట్టే దూరం చేసుకున్నారు. ఇక తమ బాధను, బాధ్యతను ఇతరులకు చెప్పుకోవాలని, ఎవరి సానుభూతి పొందుకోవాలని ఎల్లప్పుడూ కూడాను ఆశపడని తత్వం వీరిది. బాధలు ఎప్పుడూ ఉంటాయి అనే విషయాన్ని నిర్మోహమాటంగా ఒప్పుకుంటారు. ఎక్కువ మందితో విరోధాలు వస్తాయి. ఈ వివాదాన్ని మార్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఆ ప్రయత్నంలో విఫలం అవుతూనే ఉంటారు. ఎప్పుడూ కూడా మధ్యవర్తిత్వానికి విలువను ఇస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులు తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాలు అన్నీ కూడా కలసొస్తాయి. ఈ రాశి యొక్క జీవితంలో వడిదుడుకులు కాస్త ఎక్కువేనండి. ముఖ్యంగా కుటుంబ విషయాలు ఎప్పుడూ కూడా వడిదుడుకులకు లోనైనా కానీ తిరిగి సర్దుకుంటాయి. అవసరం ఉన్నప్పుడు ధనం వీరికి లభించకపోయినా వీరికి అవసరం లేనప్పుడు మాత్రం ధనం వీరి వద్దకు వస్తుంది. అటువంటి సమయంలో ఉపయోగించుకోవడానికి బదులు ఖర్చు చేస్తూ ఉంటారు. ఇతరుల కోసం ఈ ఖర్చే ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కుటుంబీకుల మాటను శ్రద్ధ వహించి వినండి.
చాలా మంచి మనసున్నవారు మీరు. ఎదుటి వారికి కష్టం వస్తే అల్లాడిపోతారు. మీ దగ్గరకు వచ్చి ఏదైనా సాయం అడిగితే మాత్రము చెయ్యను అని చెప్పి పంపించరు. చక్కగా వారికి సాయాన్ని చేసి వారి కష్టం నుండి వారిని బయటపడవేసి ఆనందంగా ఉండేలాగా చేయడం వీరికి చాలా ఇష్టం. శక్తికి మించి చేస్తారు. అందరూ బాగుండాలి అనుకుంటారు. వీరి యొక్క మనస్థితి చాలా సైలెంట్ గా ఉంటారండి, కానీ తెలివిగా ఉంటారు. మంచి మనసు ఉంటుంది, కానీ చూడ్డానికి గంభీరంగా ఉంటారు. గరానా ఉన్న వాళ్ళలాగా కొంచెం దర్జాగా హుందాగా ఉంటారు. చాలా సెన్సిటివ్ మైండ్ అండి. ఎవరైనా పన్నెత్తి మాట అంటే వెంటనే కంటి నుండి నీరు రాక మానదు. సెన్సిటివ్ మైండ్ సెట్ ఉన్నవారు బంధువులు, ఆత్మీయ వర్గము అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసే ఉన్నత తత్వం, తోడ్పడే తత్వం ఉంటుంది. వీరి చుట్టూరా ఉన్నత స్థాయిలో గౌరవ స్థానాల్లో ఉన్న వారి వల్ల వీరు అన్యాయానికి గురవుతుంటారు. ఇతరుల పక్షపాత బుద్ధికి ఎప్పుడూ కూడా నష్టపోతూ ఉంటారు. ఇతరులను నమ్మి నష్టపోయేటటువంటి తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. చాలా సందర్భాల్లో ఇలా జరిగే ఉంటుంది. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా చేకూరబోతుంది. ఏకపక్షంగా ఆలోచించకుండా, కుటుంబ సభ్యులతో చర్చించకుండా ఏమైతే నిర్ణయాలు తీసుకుంటారో, అలాగే అనుభవజ్ఞుల సలహా లేకుండా ఏమైతే నిర్ణయాలు తీసుకుంటారో ఆ నిర్ణయాల వల్ల జీవితంలో ఎన్నో రకాలుగా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాకపోతే చర్చించి తీసుకున్న నిర్ణయాల వల్ల మాత్రమే మేలు కలుగుతుంది. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి తరచుగా విమర్శలకు లోనవుతుంటారు. పలుకుబడిని ఉపయోగిస్తారు. మంచి పేరుని సంపాదించుకుంటారు. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురయ్యే సందర్భం కూడా ఉంటుంది. అయితే ఈ రోజున ఈ రాశి జాతకులు రాహు కేతువు ప్రభావం వల్ల వీరికి కాస్త కఠినంగా, కాస్త తేలికగా కూడా ఉండబోతుంది. కొన్ని రకాల విషయాలు అంటే భూముల విలువ పెరగడం వల్ల ధనవంతులు కావచ్చు. వ్యాపార కూడలి అద్దెకిచ్చి అదృష్టాన్ని తెచ్చుకోవచ్చు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఒంటరిగా వ్యాపారం చేయలేక భాగస్వామ్యుల కోసం వెతుకుతుంటే ఈ రోజున భాగస్వామ్యులు మంచి సహకారులు మీకు ఖచ్చితంగా దొరుకుతారు. కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా ఉన్నట్లయితే వారి మద్దతుతో వ్యాపార విస్తరణ చేసే ఆలోచన చేస్తారు. ఈ రోజు సంతానం వల్ల, వారి అదృష్టం వల్ల మంచి స్థితికి చేరుకుంటారు. అయితే జీవితం ప్రారంభంలో తీసుకున్న కొన్ని తెలిసి తెలియకుండా తీసుకున్న నిర్ణయాల వల్ల ఈ రోజున ఇంతటి ఇబ్బందులకు గురి కాబోతున్నారు. ఎంత వారించినా, ఎదుటి వారు ఎంత చెప్పినా, చివరాఖరకు కుటుంబ సభ్యులు ఎంత మొత్తుకున్నా కూడా వీరు వినకుండా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అవి గత నిర్ణయాలే, కానీ వాటి తాలూకా తప్పిదం తాలూకా ప్రతిఫలితం ఇప్పుడు మీ మీద పడబోతుంది. ఎందుకంటే గ్రహాలు నీచ స్థితిలో ఉన్నప్పుడు రాహువు వలన కేతువు వలన సర్పదోషాలు కలుగుతాయండి. రాహువు కేతువు ఇరువురు కూడాను సర్పగ్రహాలు. ఈ రోజున మీకు ఈ యొక్క దోషం మిమ్మల్ని వెంటాడుతుంది. అపమృత్యు దోషం కావచ్చు, ప్రమాదాల బారిన పడొచ్చు, మానసిక అశాంతి చెలరేగవచ్చు, లేదా మీ మనసు ప్రశాంతంగా ఉండకుండా కొన్ని రకాల సంఘటనలు కుటుంబంలో జరగచ్చు. రాహువు కేతువు ప్రభావమే ఇందులకు మూల కారణంగా చెప్పాలి. ఈ రాశి జాతకులు ముందుగా ఒకటే చెప్పాలండి, అదృష్టం ఎందుకు వస్తుందంటే రాహువు కొన్ని స్థానాల్లో యోగదాయకంగా ఉంటాడు, అందులకు గాను అదృష్టం వస్తుంది. అలాగే ఆ అదృష్టాన్ని సంతోషంగా సంబరంగా చేసుకునే లోపే దురదృష్టము వెంటాడుతుంది. ఇక ఇప్పటి నుంచి కూడాను రాహువు కేతువు గ్రహాల సంచారం మరలా జరిగే వరకు కూడాను ఈ రాశి జాతకులు కష్టాల కొలిమి నుంచి ఇక బయటపడలేరు. ఇక వెక్కి వెక్కి ఏడుస్తారు. ఇక ఏడవని రోజంటూ ఉండదు. ఏదో ఒక సమస్య చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, లేకపోతే వేరే వారి సమస్య కూడా కావచ్చు. అంటే మీ బంధువులు, స్నేహితులు వారి యొక్క కష్టం గురించిన వార్త కూడా వినవచ్చు. ఈ రాశి జాతకులు ఇలా ఏదో ఒక గొడవ, ఏదో ఒక ఇబ్బంది, ఎదుటి వారి కష్టాన్ని కూడా నా కష్టం అని భావించే తంతు కాబట్టి ఏదో ఒక సమస్య మీ ఇంటి వరకు వస్తుంది, మీ మనసులోకి వస్తుంది. ఈ సమస్య మీరు చేయగలిగితే పరిష్కరించండి, చేయలేకపోతే భగవంతునిపై భారం వేయండి. భగవంతునికి మీ సమస్య చెప్పుకోండి. నిత్యము శివారాధన చేసుకోండి. లలిత సహస్రనామ పారాయణం గావించండి. వీలు కుదిరితే హనుమంతుని ఆలయానికి వెళ్ళండి. హనుమంతునికి పొడవాటి సింధూరపు వస్త్రాన్ని సమర్పించండి. హనుమాన్ కాలికి ఉన్న సింధూరాన్ని తెచ్చుకుని ప్రతిరోజు మరచిపోకుండా నుదుటున ధరించండి. అలాగే ఏదైనా ముఖ్యమైన పనుల నిమిత్తం బయటికి వెళ్ళేటప్పుడు తప్పకుండా ఒక తెలుపు రంగు రుమాలు అవసరాలకు వాడుకోకుండా మీ జేబులో పెట్టుకుని వెళ్ళండి. ఏ నెగిటివ్ ఎనర్జీ మీ మీద పడకుండా ఉంటుంది. ముఖ్యంగా రాహువు కేతువులను శాంతపరిచే నవగ్రహ పూజలు చేయండి. నవగ్రహ స్తోత్ర పఠన పారాయణం నిత్యము చేసుకోండి. స్తోమత ఉంటే ఒక్క పేదవానికి అయినా కూడా ఒక పూట కడుపు నిండా అన్నం పెట్టండి. వారి కడుపు నిండిన తరువాత వచ్చే ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబానికి చెల్లని ఆశీస్సులుగా పనిచేస్తాయి. అలాగే ఎర్ర కందిపప్పు కానీ నల్ల నువ్వులు కానీ పేదవారికి గాని ఒక పేద బ్రాహ్మణుడికి గాని దానంగా ఇవ్వండి. నిత్యము వీలు కుదిరితే లేదన్నా వారానికి ఒక్కరోజు అయినా దగ్గరలోని గోశాలకు వెళ్ళి గోమాతకు పూజ చేసుకోండి. సకల సమస్యలు తొలగిపోతాయి. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. అంతా మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.